నా రిక్ నా రిక్వెస్ట్ ఆల్, మీరు ఎంత మాడతారో లేదని మీ విజ్ఞతకు వదిలేస్తాను. కానీ అంటే ఎప్పుడు నేను నా పరిధిలో నేను చేయగలిగేది నేను చేస్తాను. అందరి హీరోల అభిమానులు నేను గౌరవిస్తాను, అందరి హీరోల అభిమానుల్ని, ప్రేక్షకులు చాలా గౌరవిస్తాను. ఒక మంచి సినిమాలను ఆహ్వానిద్దాం, ఆనందిద్దాం. If it inspires us, will take it forward. If you don't like it, you don't have to do it. ఎందుకంటే అలాగే ఈ మీడియా హ్యాండిల్స్కి, సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ కూడా నా రిక్వెస్ట్, సినిమా రిలీజ్ అయిపోయే లోపే, స్టార్ట్ అయిపోయే లోపే, ఇప్పుడు స్టార్ట్ అయింది, ఓ ఫోన్ తీసుకున్నా, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, లేదు లేదు ఈ షాట్ బాగా, అసలు బాగుందో లేదో మీరు రెండున్నర గంటలు చూడండి first. You tell whether you like it. అందరూ ఏంటంటే సినిమాని చూడటం మానేసి అందరూ రివ్యూవర్స్లా తయారైపోయారు. ఈ కల్చర్ ఎక్కడో చోట పోవాలి. తప్పు పెరుగుట్టు విరుగుట్టు కొరకే అంటారు కదా. ఈ కల్చర్ ఎక్కడో పోకపోతే ఏమైపోద్దంటే ఇన్ని కోట్ల మీద పెడతాం. నేనే హరిహర వీరమల్లుకి ఎంత ఇబ్బంది పడ్డానో నాకు తెలుసు. అత్తారింటికి దారేది సినిమా మేము ఇంత కష్టపడి చేస్తే, వన్ అండ్ హాఫ్ మంత్ చూస్తే నెట్లో రిలీజ్ అయిపోతే మా బాధ ఎవరికి చెప్పుకోం? ఒక నలభై యాభై కోట్లు వడ్డీలు కట్టాలి, ఎక్కడి నుంచి కడతాం? దానికి నేను పెట్టిన సంతకాలు కాటమరాయుడు దాకా కడతానే ఉన్నాను దాని డబ్బులు. ఈ ఈ బాధలు ఎవరికి చెప్పుకుంటాం మేము? చూడటాకన్నీ బయటికి వెలుగులు జిలుగులు ఉంటాయి, కానీ మా గుండె ఎంత రోదన ఉంటుందో మీ ఎవరికి తెలియదు. ఈజీ మీకు ఒక యూట్యూబ్లో పెట్టేయటం, పైరసీ చేసేయటం, మా కష్టాలు ఎవరికి తెలియదు. అందుకని సోషల్ మీడియా, యూట్యూబర్స్కి వీళ్ళకి కూడా మీరు ఆలోచించి మీరు చేయండి కొంచెం పనులు. దయచేసి సినిమాని చంపేయకండి. మీరు ఎంతమంది పొట్టగొడుతున్నారో మీకు తెలియట్లా. ఆ ఉసురు తగిలేస్తే జాగ్రత్త, మా ఏడుపులు తగిలేస్తాయి. నాదంటే నాదని కాదు, కష్టపడి ప్రతి ఒక్కడిది ఇష్టం లేకపోతే చేయండి, అంతేగాని సినిమాని కక్షగట్టి చంపేస్తే చాలామంది కడుపు కోత, ఆకలి, సినిమాలు ప్రొడ్యూసర్లు పారిపోతారు చేయడానికి, ఫైనాన్షియర్స్ రారు. అందుకని నేను ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. అది హరిహర వీరమల్లు కూడా ఎంత ఇబ్బందులు పడ్డామో తెలుసు. ఎప్పుడు బయటికి రాను అని బయటకు వచ్చాను నేను. దేనికంటే నాకు సినిమాని వదిలేస్తే అట్లా మన మీద నమ్మకంతో చేస్తారు, ఇబ్బందులు పడుతున్నాం. దాని ఆటుపోటు కూడా ఈ రోజుకి నేను తీసుకుంటానే ఉన్నా. అలాంటి నాకు ఈ OG సినిమా నాకు బలాన్ని ఇచ్చింది. నాకు అంటే ఇంకా ఇంత ప్రతికూల పరిస్థితుల మధ్యలో కూడా విజయం సాధించగలను, అది నాకు ఇచ్చింది. Thank you and జై హింద్.